గేమ్ ఛేంజర్ మూవీ గురించి మీ రివ్యూ.
అది నేను కాదు సార్ చెప్పేది, మీరే చెప్పాలి సార్. అది ఎలా ఉంది ఏంటని మీరు చెప్పాలి సార్.
సో ఆడియన్స్ మీ నోటి నుంచి వినాలనుకుంటున్నారు.
నేను ఎప్పుడు సార్
సినిమాల గురించి బాగా తెలిసిన వ్యక్తి మీరు, సినిమాలో కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నారు, రామ్ చరణ్ చాలా దగ్గరగా ఉంటారు.
సార్ సార్
అంటే
ఇక్కడ ఓపెన్ హార్ట్గా చెప్పండి, ఎలా ఉంది సినిమా? ఇక కామన్ ఆడియన్గా ఐమాక్స్లో చూశారు, పొద్దునపూట చూశారు కాబట్టి సినిమా రివ్యూని మీరు చెప్పండి.
సార్ సార్ నేను చూసి వచ్చాను సార్, మీరు చూసారా?
నేను చూశాను,
చూసారు, మీరు చెప్పండి సార్ ఎలా ఉంది?
అద్భుతం.
అద్భుతం ఉంది కదా సార్. నాది కూడా అదే ఫీల్ సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు మేము సినిమా తీసిన సార్, మేము ఎంత చెప్పినా కూడా బాగుండదు సార్, మీరు చెప్పాలి సార్.
నా ఫీలింగ్ అవసరం లేదు సార్, మీ ఫీలింగ్ చెప్పండి. ఓకే,
ప్రజలు చెప్పాలా, అందరు చెప్పాలి సార్.
బాగుంది సినిమా, బాగుంది.
సో మొత్తం సినిమాలో మీకు నచ్చింది ఏంటి? రామ్ చరణ్ నటన మాత్రం అని చెప్పకండి ఇక, లేదా మీ పాట అని చెప్పకండి, అన్ని మొత్తం చెప్పండి.
సార్ గేమ్ ఛేంజర్ సినిమా అనేది చాలా బాగుంది సార్. వెళ్ళి సినిమా చూడండి, చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి సార్. దాంట్లో డాన్స్లు ఉన్నాయి, ఫైట్లు ఉన్నాయి, మంచి మెసేజ్ ఉంది సార్. ఫస్ట్ మెసేజ్ ఉంది, మీరు చూడండి సార్.
ఇప్పుడు దీంట్లో Pawan kalyan గారి క్యారెక్టర్ని ఇంక్లూడ్ చేస్తూ రాజకీయ నాయకుడిగా రామ్ చరణ్ నటించారు అనేది బయట నడుస్తుంది.
సార్ సార్ అది అంటే ఒక్కొక్కరు అభిప్రాయాలు సార్. అది యాక్చువల్లీ ఈ సినిమా స్టార్ట్ అయింది 3 years back sir.
అవును.
Sir so అక్కడి నుంచి ఏమేమి ఉన్నాయనేది ఇంకా 4 రోజులు బయటకు వస్తుంది సార్.
ఇప్పుడు మనం స్టోరీ చెప్పకూడదు కదా, వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. మనం అటు రివీల్
సో
కానీ కనెక్ట్ కావాల్సిన వాళ్ళు కనెక్ట్ అయినంత నడుస్తుంది బయట టాక్.
చేస్తే ఎలా?
ఉంటుంది సార్, అది అంతే సార్, ఉంటుంది సార్. చూడాలి సార్ అది ఎలా తీసుకుంటారు ఏంటనేది చూడాలి.
మొత్తం రామ్ చరణ్తో ఎన్ని సినిమాలు ట్రావెల్ చేశారు సార్ మీరు మొత్తంగా ఇప్పటి వరకు?
నేను అందరితో వర్క్ చేశాను సార్, అందరితో. చరణ్ సార్తో అయితే ఒక ఇది ఫస్ట్ సినిమా రచ్చ చేశాను సార్. తర్వాత
నాయక్, బ్రూస్లీ,
నాయక్, బ్రూస్లీ చేశాను సార్. దాని తర్వాత ధృవ చేయలేదు,
ఫ్రీడమ్, ఎవడు ఎవడు
ధృవ చూశారు.
ఎవడు చేశాను సార్,
ఎవరు చేశారు?
ఎవడు
రంగస్థలం చేశాను సార్.
ఓకే, మగధీరతో స్టార్ట్ కావాల్సిన ప్రయాణం తర్వాత రామ్ చరణ్తో స్టార్ట్,
రాక్షస స్టార్ట్ అయింది.
రచ్చతో స్టార్ట్ అయింది సార్.
రాజ్తో స్టార్ట్ అయింది.
సార్ రచ్చతో స్టార్ట్ అయింది మంచిదే సార్, రచ్చ రచ్చ అవుతుంది కొరియోగ్రాఫర్గా మంచి. So I'm good sir, I'm good sir.
Sir చాలా కాలం తర్వాత అనేక వివాదాల తర్వాత మీరు ఒక పాట చేశారు రామ్ చరణ్ కోసం. ఆ పాట గురించి మీ experience?
Yes sir. Sir I'm very good sir. అంటే ఎక్స్పీరియన్స్ ఏముంది సార్, నేను చెప్పాను కదా ఇందాకే మన
ఇంకొక మాట కూడా చెప్పారు ఇక్కడ, శంకర్ ప్రత్యేకించి మీ గురించి చెప్పారు.
అవును సార్,
ఆయన పాన్ ఇండియా డైరెక్టర్, ఆయన మీ గురించి చెప్పటం కూడా.
అవును sir. Sir I'm very happy sir. అంటే ఆయన నా గురించి చెప్పారంటే నేను ఇంకేమంటారు ఆనర్గా ఫీల్ అవుతుంది సార్, అంతే.